Welcome back to M M R channel రాష్ట్ర రుచులు. మీ అందరికీ జిలేబీ అంటే ఇష్టమా? ఈవెన్ నాకు కూడా ఇష్టం అండి చాలా. కానీ ఎప్పుడు దాన్ని లైవ్ మేకింగ్ ఎప్పుడు చూడలేదు. మీకు కూడా చూడాలని ఉందా? దాన్ని నాతో పాటు చూద్దాం. యా అన్న, మా ప్రజల కోసం మీ జిలేబీ ఎలా ఉందో ఒకసారి మాకు చెప్తారా? ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
Thirty ముప్పై.
థర్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉందా? వావ్, అయితే మీ జిలేబీకి చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్స్ ఉంటారే. అలా అయితే మనం ఖచ్చితంగా టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసిన వాళ్ళని కూడా అడుగుదాం, ఎలా ఉందో చెప్దాం. సరే, అయితే ఇప్పుడు మనం మేకింగ్ ప్రాసెస్ చూసాం కదా, ఇప్పుడు మన జిలేబీ టేస్ట్ ఎలా ఉందో మనం లైవ్ లో అడిగి చూసుకుందాం. మేడం, జిలేబీ
జిలేబీ చాలా బాగుంది, సూపర్ ఉంది. ఎమ్మి అంటే ఎమ్మి, చాలా బాగుంది, super super taste.
oh oh that's great, thank you sir. జిలేబీని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలా ఉందో ఒకసారి చెప్తారా?
ఎలా ఉందని చెప్తే అద్భుతంగా ఉంది.
ఓ
చక్కగా అసలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది లోపల చక్కగా. అసలు మధురమైన స్వీట్ అంటే ఈ జిలేబీ అని చెప్పాలి.
ఓ
ఇవాళ నుంచి కాదు, వీళ్ళ జిలేబీ నేను ఈ షాప్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను.
ఓ
ఎప్పుడైనా నేను రెగ్యులర్ కస్టమర్ షాప్కి.
ఓ
వాళ్ళు ఈ జిలేబీ తింటే జిలేబీ తింటే ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చినా సరే ఈ షాప్లో కొంటారు. అంత చక్కగా జిలేబీ అని బాగుంటుంది.
wow wow, thank you, thank you sir, thank you so much.
Jalebi jalebi is synonyms of sweet.
Okay okay, thank you sir. ఎన్ని ఇయర్స్ నుంచి లైక్ జిలేబీ ఓన్లీ జిలేబీతోనే ఉన్నారా మీరు? లైక్ ఏదైనా షాప్స్ షాప్ కూడా ఉందా?
Sweet shop,
sweet shop ఉందా? అక్కడ ఏమేమి చేస్తారు?
item kalakand, gulab jam, kaja, laddu, Mysore pak, balls.
Family మొత్తం స్వీట్ షాప్ కదా? లైక్ మీరు ఒకరే థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారా?
ఒక్కనే.
ఏ ఊరు అన్నామండి?
రాజమండ్రి.
రాజమండ్రి. థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడేనా?
థర్టీకి ఎక్కువ.
ఓ ఫ్యామిలీ
ఫ్యామిలీ ఇక్కడే ఉంది.
మరి పిల్లలు దాని గురించి మీ ఎక్స్పీరియన్స్ గురించి మా ప్రజలకు చెప్పండి అన్న.
ఇద్దరు పిల్లలు, పాప. చిన్నప్పటి నుంచి ఇదే వర్క్. దీంట్లోనే ఉంది.
శాలరీ ఎంత వస్తుంది మీకు?
ఫార్టీ దాకా వస్తుంది.
ఫార్టీ. వామ్మో, ఒక IT ఎంప్లాయర్కి వచ్చేంత శాలరీ వస్తుంది అనుకుంటా. ఈవెన్ ఇంకా ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది దీని ప్రాసెస్?
మైదా సోడా.
మైదా కూడా. ఓకే, టూ ఐటమ్స్ ఉన్నాయి.
Two eight.
Wow, నేనైతే దీన్ని చూడగానే నేను ఎన్ని ఐటమ్స్ ఉంటాయో అనుకున్నా అసలు. చాలా చాలా అనుకున్నా. అండ్ ఇంకా ఏం లేదా దాంతో పాటు? జస్ట్ ఆయిల్లో చేసేయడం. Thank you అన్న.